India. ఏ శారీ కూడా తీసుకోండి 550 with free shipping all over India. ఇదండి 630 పక్కా కటింగ్ అండి. ఓకేనా?
మీటర్ కానీ పన్నా కానీ మీకు అసలు ఎక్కడ కానీ అసలు తగ్గదండి.
సూరత్ ఐటమ్ అండి, లోకల్ ఐటమ్, ఇక్కడ ఐటమ్ కాదు, సూరత్ ఐటమ్. ఓకే, ఏదైనా కానీ మన దగ్గర ఉండే ఐటమ్ అంతా కూడా సూరత్ ఐటమ్. 630 పక్కా కటింగ్. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇంటికి వచ్చిన తర్వాత క్లాతులు నచ్చలేదు అది ఇది అంటే మటుకు నేను రిటర్న్ తీసుకుని ఎవ్వరు అనట్లేదండి, ఒకరిద్దరు మటుకు అంటున్నారు. ఓకేనా? నేను ముందే చెప్తున్నా, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మీరు అడిగిన శారీ కాకుండా వేరే శారీ కానీ వస్తే నాది బాధ్యత, నా డబ్బులతో నేను రిటర్న్ తీసుకుంటానని మరీ చెప్తున్నా. ఓకేనా? ఇంకా మీ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేసినంత క్లాత్లో లేదు అని అంటే మట్టుకు నేను రిటర్న్ తీసుకోను, ఆ క్లాత్ నచ్చలేదని. మనం పెట్టింది 1500, అసలు డైలీ వేర్ శారీస్ పడుతుందండి 1100 1200. ఓకేనా? కాబట్టి కొంచెం ఆలోచించండి. పట్టు శారీ అంత డిజైన్తో వస్తున్నాయి, కొన్ని కొన్ని ఏవైనా సరే మేము అనుకున్నంత క్వాలిటీలో లేవు, ఇది మాకు నచ్చలేదంటే కుదరనే కుదరదండి. డ్యామేజ్ మిస్ప్రింట్లు ఏమన్నా 1-2 వచ్చిన వాటికే
అవి కూడా ఈ రేట్లకి ఇవ్వట్లేదు. యాక్చువల్గా చెప్పాలంటే మేము ఇచ్చే రేట్లకు మిస్ప్రింట్లు డ్యామేజ్లు కూడా ఇవ్వట్లేదు.
అసలు వాటికి వీటికి 200 తేడా ఉంది.
అలాంటిది మేము ఒరిజినల్ పీసు మేము ఫస్ట్ కాపీలు ఫ్రెష్గా ఇస్తుంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారేమో తెలియదు కానీ అలా అండి.
ఆ 200తో మిద్దెలు కడతా.
కాదు, 1000 మంది ఇప్పుడు దాదాపు 1150 మంది పైన మన దగ్గర ఇప్పుడు పర్చేజ్ చేశారు.
ఓకేనా?
వాళ్ళలో ఆల్మోస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఏదో మాకు నచ్చలేదండి క్వాలిటీ మేము అనుకున్నట్లు లేదన్నారు. మిగతా వాళ్ళందరికీ అంత మందికి నచ్చినప్పుడు వాళ్ళకి నచ్చలేదంటే
550 రూపాయల శారీ కానుంచి
అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి చెప్పండి.
550 శారీ, 500 రూపాయలు, 550 రూపాయల శారీ ఫస్ట్ ఎలా ఉంటుంది అనేది ఒక బుక్ చేసుకున్నారు. అక్కడ కానుంచి ఇప్పటికీ దాదాపున 9,000 రూపాయలు 10,000 రూపాయలు కూడా బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు నా దగ్గర. ఓకే, అలా బుక్ చేసుకుని మా ఇంట్లోనే ఉండి ఒకటేసారి కొరియర్ వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ముగ్గురు అయితే మటుకు అలా వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అదే అండి మా దగ్గర. కానీ ఒకరిద్దరు మటుకు నువ్వు రేపు పొద్దున్న దాకా వేసుకుంటూ కూర్చో, ఒకరిద్దరు మటుకు బాగా నాకు ఇది చేస్తున్నారు, నేను అనుకున్న క్వాలిటీ లేదు అది ఇది అనేసి. సరే ఈ అయిపోయేటి పోతుంటే నేనైతే మటుకు రిటర్న్ లేదని చెప్పిన. నేను ఏదైతే అనుకున్నానో అదే. 1-2 డ్యామేజ్ పీసులు వచ్చిన దానికే నేను రిటర్న్ తీసుకుంటే వీళ్ళకి ఇది పంపించానా లేదా, దీనికి బదులు ఇది పంపించానా లేదా, ఎక్కువ పంపించానా తక్కువ పంపించానా, ఇది బ్రెయిన్ వస్తుంది, ఆ శారీ వచ్చిందా లేదా అని ఇది బ్రెయిన్ కొడుతుంది. నేను ఇంకా ప్రతి ఒక్కటి మీ ఇంటికి పంపించి అది క్లాత్ నచ్చలేదని ఎవరికి నచ్చదండి. ఎవరి అలా రిటర్న్ ఉండింది అనుకో, నేను 10 కూడా అమ్ముకోలేను. 10లో 20 నాకు 30 అంతే 20 రిటర్న్ వస్తాయి.
ఎందుకంటే ఇంకొకటి ఏదైనా తెప్పించుకోవచ్చు. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నా కాడ ఇంకొక కలర్ వచ్చి ఉంటుంది, ఇంకొక డిజైన్ వచ్చి ఉంటుంది, అది మీకు నచ్చకపోవచ్చు. ఓకేనా? అట్లా కాబట్టి నా కాడ నచ్చిన వాళ్ళు ఈ కలరు క్వాలిటీ బాగుంటుంది అనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే పర్చేజ్ చేయండి. ఓకేనా? ఎందుకంటే నాకు తెలుసు నా క్వాలిటీ ఏంటి, పక్క వాళ్ళు ఎవరు ఏ క్వాలిటీ తెస్తున్నారు, ఈ క్వాలిటీ కూడా ఈ రేటు పెడుతున్నారా అనేసి. ఓకేనా? ఇది నాకైతే
ఒకసారి తెప్పించుకోండి, చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి. ఇంకా జీవితంలో రావద్దు, అంటే మా దగ్గర కొనొద్దు, మమ్మల్ని నమ్మొద్దు. నచ్చిందా మాతో ప్రయాణించండి లైఫ్ లాంగ్.
ఓకే అండి. ఏ శారీ తీసుకో కూడా 550 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇంకా మీకు ఏదైనా శారీలు ఇప్పుడు ఇక్కడ ఏం చూపించాలో చెప్తే అవి చూపిస్తామండి. ఓకేనా? నాకైతే డైలీ వేర్ చాలా మంది అడిగారు, అందుకనే డైలీ వేర్ తెచ్చాను. కట్టు వర్క్ డైలీ వేర్ అండి, చాలా బాగుంది. ఈ మేడం గారు ఎవరో ఇది ఒకటి అడిగారు, ఇది నాకు ఈ ఫోన్ నెంబర్లలో తెలుసలేదు, లైవ్ అని చెప్పాను. నేను ఫోన్ నెంబర్లు ఎత్తుకుంటుంటే బాగోదు. కాఫీ కలరా మేడం గారు అడిగింది ఉందా? మేడం గారు లైవ్లో ఉన్నాను, మీరు అడిగిన శారీ ఉందండి.
హాయ్ అండి, 90 మంది ఉన్నారు. ప్లీజ్ లైక్లు అయితే 10 మంది వేశారు. ప్లీజ్ లైక్లు వేయండి. మీరు లైక్ కొడితే మీ